తలంపుల మూలాన్ని మీరు గుర్తిస్తే ఆ తలంపులు ఉండి లేనివవుతాయి అనమాట అండి. అప్పుడు ఉంటాయి కానీ క్రమేణా ఆ తలంపులకు మీరు ప్రాధాన్యత ఇవ్వడం లేదు, ఊరికే చూస్తున్నారంతే సాక్షిగా ఉండి.
సాక్షిగా చూస్తూ
అప్పుడు ఆ ఆకాశంలో మబ్బులు మాదిరి ఉండి లేనివైపోతాయి. ఉంటే ఉండనివ్వండి అంటారు చాలామంది అడుగుతుంటారు గురువు గారిని, తలంపుల్ని ఎట్లాగ స్వామి దాన్ని మేము ఆపలేకపోతున్నా, అలా వస్తానే ఉన్నాయి తలంపులు అంటే, గురువుగారు చెప్పే సమాధానం ఏమిటంటే తరచు వస్తే రానివ్వండి, ఉంటాయి ఆకాశంలో మబ్బు మబ్బుల మాదిరి ఉంటాయి, ఉండనివ్వండి, దాన్ని చూస్తూ ఉండండి చాలు అంటారు.
కరెక్ట్. చూస్తూ ఉండాలంటే కూడా నాలో కొంచెం
ఆ చూస్తూ ఉండడం అంటే సాక్షిగా ఉండడం అని.
సాక్షిగా ఉండాలంటే కూడా నేను కొంచెం ఆలోచనలకు శక్తినివ్వకుండా ఉండాలి కదా.
అదే శక్తి అనేది ఇప్పుడు ఈ మీరే కదా, మీరు మిమ్మల్ని మీరు మీరుగా గుర్తింస్తే మీరే శక్తి అవుతారు. మిమ్మల్ని మీరు రోహిణిగా గుర్తిస్తే మీరు తలంపుల్లో భాగం అవుతారు. తలంపులే, రోహిణి కూడా తలంపులే కదా. మీ మూలంగా మిమ్మల్ని మీరు గుర్తించినప్పుడు మీరు శక్తి అవుతారు.
మీరు పదే పదే అది అంశం
ఆ శక్తిలో భాగంగా ఈ తలంపులు ఉండి లేనివిగా ఉంటాయి.
అంటే నన్ను నేను
ఉంటాయి, మీరు కావాలనుకుంటే ఉంటాయి, లేకపోతే లేదు, ఆకాశంలో మబ్బుల మాదిరి.
నన్ను నేను ఒక శక్తిగా గుర్తించమంటున్నారా?
మీరే శక్తి, మీకు శక్తి కాదు.
నేనే శక్తి,
ఆ నేను అనేదే శక్తి.
నేను అనేదే శక్తి,
రోహిణి దానికి దాని యొక్క తలంపులు, రోహిణితో పాటు సకలము తలంపుల్లో భాగమే.
తలంపు.
రోహిణి అనేది మొదటి తలంపు, ఆ తలంపులకు వచ్చిన తలంపులు ప్రపంచం అన్నమాట అండి.
ఓ, నేను అసలు దీన్నే తలంపుగా గుర్తించట్లేదు కదా, ఇదే నేను అంటున్నా.
ఇదే మొదటి తలంపు అండి. రోహిణి అనేది మొదటి తలంపు వచ్చిన తర్వాత ఈ తలంపును బేస్ చేసుకుని ఉన్న తలంపులన్నీ వస్తున్నాయి. అందుగురించే కదా భగవాన్ ఈ తలంపులు ఎవరిని ఎవరికి వస్తున్నాయని ప్రశ్నించుకోమన్నారు. ఈ తలంపులన్నీ ఎవరికి వస్తున్నాయని ప్రశ్నించుకోమంటారు భగవాను. నాకు అని జవాబు వస్తుంది. మళ్ళీ నేనెవరిని అని మరలా ప్రశ్న వేసుకోవాలి. అప్పుడు రోహిణి అనే నేను పడిపోతుంది.
ఇది అప్పుడు పడిపోతుంది.
ఆ రోహిణికి ముందున్న నేనుగా మిగిలిపోతారు, రోహిణి అనే నేను పడిపోతుంది.
ఓ, ఎవరికి వస్తున్నాయి అంటే నాకు అని అక్కడే ఆగిపోతున్నారు, ఆగిపోతున్నారు.
ఆ నాకు అని జవాబు వస్తుంది. మళ్ళా ఇంకో ప్రశ్న వేసుకోవాలి, నేనెవరు అని
నేనెవరు అని ప్రశ్న వేసుకున్నప్పుడు
ప్రశ్న వేసుకున్నప్పుడు ఆ నేను, ఈ నేను రోహిణి అనే నేను ఆగిపోతుంది.
ఆహా, నేను దగ్గర రోహిణి నేను ఆగిపోతుంది.
రోహిణి అనే ఆగి నేను ఆగిపోయిన తర్వాత తోడతానే అహంస్ఫురణగా ఉన్న నేను ఇంకోటి అనుభవంగా ఉంటుంది. అది అసలే అసలు యొక్క ఇంకొక భాగము.
ఈశ్వరుని తలంపు అన్నారు గురువు.
ఈ అది ఈశ్వరుని తలంపు అంటే అసలులో భాగమే అది, ఈశ్వరుని యొక్క శక్తి. ఈశ్వరుని తలంపు ఈశ్వరుడు అభిన్నము కదా.
అక్కడ ఆగితే సరిపోతుంది అంటారు.
కాబట్టి ఈ ఈ ఈ రోహిణికి సంబంధించింది కాదు. దీని నుండి మీరు బయటపడిపోతే అహంస్ఫురణగా ఉంటే ఆ మొదటి చాప్టర్ పూర్తయినట్లు లెక్క.
ఎంత గొప్ప మార్పు గురువు గారు. ఎట్లా అంటే అరటి పండు ఒలిచి పెట్టినట్టుగా చెప్తున్నారు గురువు గారు మీరు. ఇన్ని మేము మూ నాలుగో ఏమో ఉపనిషత్తులు విన్నాను కానీ చాలా జటిలంగా ఉన్నాయి. మీరు దానిలోని సారాన్ని అరటి పండు ఒలిచినట్టు చెప్తున్నారు గురువు గారు. అంత సింపుల్గా ఎవరు ముగ్గురు నలుగురు గురువుల దగ్గర విన్నాను, ఇంత క్లారిటీగా అర్థం కాలేదు గురువు గారు. ఏదో ఏదో అన్నట్టు ఉంటుండే.
ఇప్పుడు ఈ నేను అనే అహంస్ఫురణ అనే తలంపు దగ్గర అదే ఆగిపోతే అది ఈశ్వరుని తలంపు కాబట్టి ఆ తలంపునే మనం ఇక్కడ సాక్షి అనే పేరుతో పిలుచుకుంటున్నాము. అప్పుడు మీకు ఆ సాక్షిగా ఉన్న మీకు మీ స్వానుభవం అసలు తత్వమే ఉంటుంది. ఇది ఉండి లేనిదవుతుంది జగత్తు అక్కడ. అంటే రోహిణితో సహా సకలము ఉండి లేనిదవుతుంది.
అంటే నేను
పగటిపూట చంద్రుని వల్ల ఎందో చెప్పుకున్నాం కదా, అట్లా అయిపోతుంది అనమాట దీని పరిస్థితి.
అవును
ఎప్పుడు మీరు సాక్షిగా ఉన్నప్పుడు, సాక్షి నుంచి సాక్ష్యం వైపుకి వచ్చేస్తే ఇది నిజమైపోతుంది.
సాక్షి దగ్గర నేను
మళ్ళా రోహిణి వైపుకి వచ్చేస్తే ఇది నిజమైపోయిందిగా.
అవును, ఇదే నిజమైంది.
అందుకే గురువుగారు ఏమంటారు, తరచూ మీకు మీరు ఒక్కడుగు ఎడంగా ఉండండి చాలు అని చెప్తారు.
ఎడంగా ఉంటే ఇది తలంపుగా పిలుస్తారు.
సరిపోతుంది. ఎడంగా ఉంటే ఎడంగా ఉన్నవారి పేరే సాక్షి అనే పేరుతో చెప్పుకుంటున్నాం.
అదే ఆకాశంలాగా చిదాకాశం.
అది ఆకాశంలాగే ఉంది, సాక్షిగా ఉండి చూస్తూ ఉంది. అది చూస్తేనే చూడబడేది ఉంది. ఆ చూడబడే దాంట్లో భాగమే రోహిణి. రోహిణితో సహా సకలము చూడబడేదే.
మీరు ఇప్పుడు చెప్తుంది సాక్షి అన్న పదానికి ఇంత విశాలమైన భావం ఉంది. అది సాక్షి అంటే అనంతంగా ఉన్నది చూస్తుంది, నేనే అనంతం.
అవును అవును.
అమ్మ ఎంత గొప్ప సాక్షిగా ఉండడం అంటే మామూలుగా అనిపించింది. నేను అనంతంగా ఉండి ఈ దేహాన్ని ప్రపంచాన్ని రెండింటిని చూస్తున్నాను అనే
ఆ చూస్తున్న అది ఈ ఈ దేన్ని చూడబడే దృశ్యాన్ని తలంపులతో సహా సకలాన్ని ఏది చూస్తుందో దాని పేరు సాక్షి.
అంత
అది ఈ వైపుకి వస్తే ఎవరూ కాదు, ఏది కాదు. అంటే రోహిణికి సంబంధించిన, రోహిణి ప్రపంచానికి సంబంధించింది కాదు
దీనికి సంబంధించిందే కాదు.
కాదు కదా మరి. ఈ వైపుకి సంబంధించిన మాటే కాదు అది. కానీ ఉంది, అది ఉండే చూస్తుంది. అది చూస్తేనే ఈ చూడబడేది ఏర్పడుతుంది. చూడబడే దాంట్లో భాగంగా మీరు ఏర్పడ్డారు రోహిణిగా.
కానీ నేనేమనుకున్నా ఈ రోహిణిగా ఉండే చూస్తున్నా అనుకునేసరికి మాయలో పడిపోతా.
ఆ అక్కడే గురువుగారు మంచి ఉపాయం చెప్పారు మనకి. చూడడమేమో జరుగుతుంది, కానీ రోహిణిగా ఉండి చూస్తున్నానని అనుకుంటున్నారు, కాదు రోహిణితో కలిపి చూడండి అని చెప్పారు ఉపాయము.
ఈ ఈ ఐడియా కూడా మీ దగ్గరే.
ఈ చూడడం అనేది కామన్ గా అలాగే జరుగుతుంది. కానీ మీరేమనుకుంటున్నారంటే రోహిణిగా ఉండి చూస్తున్నానని అనుకుంటున్నారు. కాదు, రోహిణితో కలిపి చూడండి, అప్పుడు చూచేవారుగా ఉంటారు, ఇది చూడబడేదిగా ఉంటుంది.
ఈ ఈ ఐడియా కూడా మీరు ఇచ్చినప్పటి నుంచి చాలా ఆనందం అనిపిస్తుంది. రోహిణి కూడా మీరు దృశ్యంగానే చూడండి అనేది అసలు దేంట్లో లేదు గురుగారు.
అవును, అదే సూత్రం అండి.
ఇంత అది ఎవరు చెప్పలేదు ఇంతవరకు, అంత విపులంగా ఎవరు చెప్పలేదు. రోహిణి కూడా నువ్వు దృశ్యం కింద చేసే అన్నప్పుడే నేను దాని నుంచి డిటాచ్ అయిపోయినట్టుగా అనుభూతి వస్తుంది గురుగారు. ఈ దేహం నుంచే డిటాచ్ అయిపోయినట్టుగా అసంగంగా ఉన్నాను అనేది ఇప్పుడు అర్థమవుతుంది
అర్థం అవడే కాదు, మీకు మీరు ఒక అడిగి ఎడంగా ఉంటే అదే స్వానుభవంగా ఉంటుంది.
గురుగారు. అదే స్వానుభవం కావాలి, ఇది అది అదే స్వానుభవంగా ఉండాలి నేను ఎప్పుడు.
ఇది తాత్కాలిక అనుభవంగా ఉంటుంది. అప్పుడు కూడా రోహిణి రోహిణి ప్రపంచం ఉంటుంది, ఎక్కడికి పోదు. కానీ ఇది తత్కాల అనుభవంగా ఉంటుంది.
తత్కాల అనుభవం,
తాత్కాలికంగా అన్నమాట. మీరున్నారు కాబట్టి ఇది ఉంటుంది, మీరుంటే మీ నీడ ఉన్నట్టుగా, సాక్షిగా మీరున్నారు కాబట్టి మీచే చూడబడేది ఉన్నట్లుగా ఉంటుంది.
అనుభవం ఉన్నట్లుగా ఉన్నట్లుగా ఉంటుంది.
ఉంటుంది, పగటిపూట చంద్రుని వల్లే ఉంటుంది.
కానీ నాకు దాన్ని మాత్రం నేను ఎడంగానే చూడాలి.
చూడడం అనేది జరుగుతుంది, కానీ రోహిణిగా ఉండి చూస్తున్నానని అనుకుంటున్నారు. కాదు, రోహిణితో కలిపి చూస్తున్నాను అని గుర్తిస్తే చాలు.
ఈ
రోహిణిని కలిపి చూస్తున్నాను, ఆ రోహిణిని కలిపి చూడడం అనమాట.
ఇట్లా వ్యవహారంలో పిల్లలతోటి
వ్యవహారంలో ఏముందంటే రోహిణిగా ఉండి చూస్తున్నానని అనుకోవడం జరుగుతుంది. అనుకుని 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 నిజం చేసేసుకున్నారనమాట.
అనుకోవడం, పిల్లలతోటి
రోహిణిగా ఉండి చూస్తున్నాను, వ్యవహరిస్తున్నానని.
ఇప్పుడు నేను కొంచెం నేను ఎడ ఎడంగా ఉండి వ్యవహారాన్ని చూస్తూ చెయ్యాలి వ్యవహారం.
వ్యవహారము రోహిణికి సంబంధించిన అదంతా ఉంటుంది, ఎక్కడికి పోదు. కానీ మీరు ఎడంగా ఉండిపోతారు.
అప్పుడు ఎడంగా ఉండిపోతాను. అంటే వ్యవహారంలో మర్చి మర్చిపోవడం జరుగుతుంది గురుగారు. అక్కడ
మర్చిపోనండి, అది రోహిణి పాత్రానుగుణంగా వ్యవహరింప, అది రోహిణికి సంబంధించిన సంగతి. మర్చిపోవడం అనేది,
మర్చిపోయినా ఏం నష్టమేం లేదు.
మర్చిపోవడం అస్సలేమి నష్టం లేదు, మీకు మరుపు అనేది లేదు, రోహిణికి ఉంటుంది. మరి అది రోహిణి కథ, రోహిణికే సాక్షిగా ఉంటే ఇంకా కథ ఉండదు.
సాక్షిగా ఉండడం రావాలి. ఎంత బాగుంది గురుగారు. ఆనందం అంటే ఇట్లా వస్తుంది కానీ ఏదో వస్తువుల ద్వారా వ్యక్తుల ద్వారా వస్తుందని భ్రమ చెందుతున్నాం. నాకు నేనుగా ఆనంద స్వరూపం అయ్యుండి వ్యవహారంలో రావాలని ఎదురు చూస్తున్నా. వ్యవహారం
ఆనందమే మీ స్వరూపము. మీకు ఆనందం కాదు, మీరే ఆనందము.
అది అది ఇక్కడ వ్యవహారంలో ఏమనుకుంటా అంటే నాకు ఆనందం రావాలి
ఆ కాదు కాదు, నాకు ఆనందము కాదు, నేనే ఆనందం అని ఉండుట.
నేనే ఆనందం అని ఉండుట. అయితే చెప్తుంటారు గురుగారు, ఇది జన జనాలలోకి వెళ్ళడం అంత మంచిది కాదు, మనము వ్యవహరించేప్పుడు మనకు అన్ని వాసనలు ఏర్పడుతున్నాయి అని చెప్తారు గురుగారు.
అంటే అది ఊరికే ఇప్పుడు రోహిణిగా ఉండి కదా ఇదంతా నిజమనుకుని ఒక అబద్ధాన్ని మీరు రోహిణికి ఎడంగా ఉండి చూస్తున్నప్పటికీ రోహిణిగా ఉండి చూస్తున్నానని అనుకోవడం జరిగింది కదా.
అట్లా
దీని నుండి బయటపడడం కోసం రోహిణి కార్యకలాపాలు తగ్గించుకోమని చెప్తారు. ఉపాయము
దీన్ని తగ్గించుకోమని చెప్తున్నారు.
తగ్గించుకోమని అవసరార్థం చేసుకోండి అని చెప్పి చెప్తారు.
అదే చెప్తున్నారు సత్సంగంలో.
అది అవసరార్థం, ఎందుకంటే మీకు ఎడంగా ఉండడానికి ఇది సహకారం అయింది కదా. కదిలిగా కూర్చుని కాసేపు సాక్షిగా ఉండి చూస్తుంటే మిమ్మల్ని ఎవరో పిలుస్తారండి, లేకపోతే వారు ఏదో ఈ పని పూర్తి కాలేదు ఏం చేయమంటారని అడుగుతారు. అప్పుడు మీకు అబ్బంది, మీకు అడ్డే కదా. కాబట్టి మీరు మీ జ్ఞప్తిని సహజ లక్షణంగా మార్చుకుని ఆ సందర్భంలో రోహిణిగా ఉండడం అనే కార్యము కొంచెం తక్కువ పెట్టుకోవడం మంచిదని చెప్పి చెప్తారు సలహా.
అదే అవుతుంది. ఇదే చెప్తున్నారు సత్సంగంలో, జన సమ్మర్దానికి కొద్దిగా చాలా వరకు తగ్గించుకోవడము ముఖ్యం ఇప్పుడు అని చెప్తున్నారు.
సహజ లక్షణంగా మారుకుంటే అవసరం ఉండదు మరలా. అది సహజంగా మారుకుంటే ఎట్లాగున్నా పర్లేదు, అది అప్పుడు అవసరం లేదు, ఇప్పుడు ఉండాలి.
అప్పటి వరకు అయితే తగ్గించుకోవాలి.
ఇప్పుడు నర్తకి నాట్యం చేసే నేర్చుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా నెత్తిమీదటువంటి పాత్ర కింద పడిపోకుండా అది కదిలిపోకుండా దృష్టి దాని యందు పెట్టి కదా చేస్తుంది. అది అభ్యాసం, అది సహజ లక్షణంగా మారుకున్న తర్వాత మామూలుగానే అందరూ నాట్యం చేస్తున్నట్టు చేస్తారు.
అవునవును.
అప్పుడు కూడా కార్యకలాపాలు మామూలుగానే ఆ తాళానికి సరిపెట్టి ఆ భంగిమలన్నీ వేస్తారు కదా, నాట్యం చేస్తారు కదా.
అవును, ముందు అభ్యాసం చేసే
కానీ అది తెలియదు, మొదట్లో ఇబ్బందిగా ఉన్నట్టు ఉంటుంది, కానీ అంటే దృష్టి దాని ఎందే పెట్టుట కొరకు అట్లా చెప్తారు.
దాని కొరకు కొంచెం తగ్గించుకోవాలి, తగ్గించుకుంటేనే.
మరి వ్యవహారం ఎంత ఎంత ఎక్కువైపోతే అంత ఈ వైపుకి వచ్చేస్తున్నట్టు కదండి లెక్క, రోహిణి వైపుకి.
అవును, కరెక్టే గురువుగారు.
సాక్షిగా ఎక్కడ ఉంటారు మీరు? ఉండడం ఏమో సాక్షిగానే ఉన్నారు, కానీ రోహిణిని నిజం చేసుకుంటే కానీ వ్యవహారం జరగదు కదా.
కుదరదు అసలు, కుదరదు.
ఎవరో పిలుస్తున్నారండి మిమ్మల్ని, ఆగు వస్తున్నానని చెప్పాలి కదా.
అవును, ఇది ఇది నిజం చెప్పాలి, మళ్ళీ ఈ వైపు రావు.
చెప్పాలంటే చెప్పేది రోహిణి అయ్యింది కదా, మీకు అవసరం అయ్యలేదు. కాబట్టి అట్లాంటి అభ్యంతరకరంగా ఉండడానికి కొంచెం తగ్గించుకోమని చెప్పారు.
అదే చెప్తున్నారు, రోజు చెప్తున్నారు, సాధ్యమైనంత వరకు మీకు
ఎక్కడ? మీ గ్రూప్లో.
సత్య గ్రూప్లో ఐదు గంటలకు, ఐదు నుంచి ఆరు వరకు జరుగుతుంది గురువారు.
ఓకే ఓకే, మీ సత్సంగ. ఓకే ఓకే, అదే. ఓకే ఓకే
అందులో చెప్తున్నారు సాధ్యమైనంత వరకు మీకు ఎంత అవసరమో అంతే.
okay okay okay.
ఇప్పుడు కొడుకు నీ దగ్గరకు వస్తాడు, కొడుకు వచ్చినప్పుడే నువ్వు తల్లివి, కొడుకు వెళ్ళిపోయిందంటే ఆ భావన నీ నీ లోపలికి రావద్దు అని చెప్తున్నారు.
అవును.
నటించు, తల్లి కొడుకు వచ్చినప్పుడే తల్లిగా నటించు, తర్వాత నీలో నువ్వు ఉండని చెప్తున్నారు.
ఓకే సరే ఉందామండి.
కొంచెం గురువు గారిది అడ్రస్ మాకు ఎప్పుడు వీలైతే అప్పుడు వెళ్ళి దర్శించుకుంటాం గురువుగారు.
పెడతాను పెడతానండి. అలాగండి అలాగే.
ఓకే, మీది కూడా పెట్టండి గురుగారు వీలైతే. మిమ్మల్ని కూడా మీ మిమ్మల్ని కూడా దర్శించుకోవాలని ఉంది గురువుగారు.
ఏంటండి? ముందు గురువు గారిని దర్శించండి.
ఓకే ఓకే గురుగారు, సంతోషం గురుగారు.
మేము హైదరాబాద్ వచ్చినట్టు చెప్తాం, అప్పుడు వద్దురుగానండి.